ఏమండి, కూరగాయలు తీసుకురండి. దీంట్లో వచ్చేసి మొత్తం కూరగాయలు రాశాను. దీంట్లో వచ్చేసి మొత్తం సరుకులు అండి. రేషన్ సామాన్ కిరాణా షాప్కి వెళ్ళి పప్పులు, ఉప్పులు, మొత్తం రవ్వ, నూనె, ఉప్పు ప్యాకెట్ ప్రతి ఒక్కటి లిస్ట్ రాశానండి. ఇదొక కవర్, ఇదొకటి తీసుకురండి, ఇదొకటి తీసుకురండి. ఎలా వెళ్తున్నారు? ఎట్లా తీసుకొస్తారు?
కవర్లా?
కవర్లనా?
అవును.
షాప్ వాళ్ళు కవర్లు ఇస్తున్నారండి?
కవర్ షాపోళ్ళు ఇస్తుండ్రు కదా కవరు.
కవర్లు బ్యాన్ చేసి బట్ట బ్యాగులు వాడాలని, ప్రతి ఒక్కరూ బట్ట బ్యాగులు వాడాలని చెప్పి నినాదం చేస్తుంటే షాప్ వాళ్ళు కవర్లు ఎట్లా ఇస్తున్నారండి?
ఆహా.
కొన్ని షాపుల వాళ్ళు ఇస్తున్నారు, కానీ అది రాంగ్, ఇవ్వద్దు. ఖచ్చితంగా బట్ట బ్యాగులు వాడాలి. మనం కూడా ఎన్నో బ్యాగులు కుట్టాము, ఎన్నో బ్యాగులు చూసాము కదండి. బట్ట బ్యాగులు వాడాలని మనమే పది మందికి చెప్తూ మళ్ళీ మనమే ఇట్లా బట్ట బ్యాగులు వాడకుండా కవర్లు తెస్తే ఎట్లా అండి?
ఆ. ఆ.
చూడండి, మంచిగా ఎంచక్క బట్ట బ్యాగులు తీసుకెళ్ళి వీటిలో కూరగాయలు తీసుకురండి.
దీంట్లో తీసుకురావాలా?
దీంట్లో కూరగాయలు తీసుకురండి, దీంట్లో రేషన్ సరుకులు తీసుకురండి. ఏ చిన్న దానికి ఏది వాడినా మనము బట్ట బ్యాగే వాడండి.
సరే సరే.
ఎందుకంటే పశువులు తింటున్నాయి, ఏమేమో అవుతున్నాయి, సమాజానికి మొత్తం మన వల్ల ఎంతో ఇబ్బంది కలుగుతుంది.
ఎందుకు?
కాబట్టి మనమే బట్ట బ్యాగులు తయారు చేసుకొని ఇది మళ్ళీ ఉతుక్కుంటే ఎన్నో రోజులు వస్తుంది మనకు. కాబట్టి ఎంచక్క బట్ట బ్యాగు పట్టుకొని మార్కెట్కి వెళ్ళి కూరగాయల సరుకులు ఏవి కావాలన్నా మళ్ళీ మీరు ఖాళీగా దీని అవసరం తీరిపోయాక జోబులో పెట్టుకున్న అయిపోతుంది ఇలా. తర్వాత ఓపెన్ చేసేసి మన సరుకులకు వాడుకోవచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు బట్ట బ్యాగులు వాడండి.
సరే మంచిది. సరే మంచిది.